నేనేం చెప్తున్నా నువ్వేమన్నావురా?
మీ అమ్మమ్మ గారు వెళ్ళిపోయారండి బాబయ్య. మా అత్త వారెళ్ళకే రామారే, నేనెళ్ళి వస్తాను రామహరియా. పోకుండాలంటారు భోగామని బావా, భోగామని బావా. ఏ గారీలే ఎత్తారో గారాల బావా గార.
అదిగో కాపాడే మన సోలాపురి సంతలకి ఆడకూతురు గొల్లల చెల్లమ్మ ఆవులు వచ్చింది గోపన్న.
బాబయ్య అలా ఇలా చేసిన గుర్రే దాటేసి ఇలా అడ్డం వచ్చేసానండి బాబయ్య.
రావులపాలెం వెళ్ళావో, అమలాపురం వెళ్ళావో అంటలేదు ఆయన. ఏదో చెప్తున్నారు చెప్తున్నావయ్యా.
ఏంటండి బాబయ్య?
రే బాబు గోపన్న, నువ్వు సంబరంగానికి ఎలా వచ్చావు ఏంటి అని అడగట్లేదు. అది గది గది గోపన్న కాపాడే సోలాపురి సంతలకి ఆడకూతురు గొల్లల చెల్లమ్మ. నేనేం చెప్తున్నా నువ్వేమన్నావురా?
మీ అమ్మమ్మ గారు వెళ్ళిపోయారండి బాబయ్య.
వాళ్ళ అమ్మమ్మ గారు వెళ్ళిపోతే నీకేమంటారా?
అయ్యా అమ్మమ్మ గారు వెళ్ళిపోతే గుమ్మడి కప్పులు చేసి పెడతారండి కదా.
ఓ రాత్రికి వేసట్లేదా?
ఈ ఇంటి పేరు నాకు తెలియదు కానీ నాకు గుమ్మడి కప్పులు చేసి పెట్టారు, ఆనప కప్పులు చేసి పెట్టారు కానీ.
ఓలే పొద్దున్నే చెప్తారు కానీ నీకేమన్నా చౌడా అంటున్నారు.
ఓహో నీ చౌడా. ఓయ్
ఏ బాబు బాగుందా?
ఉచ్చుచ్చా, అది నల్లలాగా అడిగితే నాకు తెలుస్తుంది కానీ నేను ఏదో పెద్ద చోటు మీద కానీ నువ్వు పక్కన ఈడో పక్కన చెప్పొస్తే నాకు ఏం తెలుస్తుందండి?
ఓ ఎర్ర బాబు.
ఏమని బాబయ్య, నా చౌడుగా చెప్పాలంటే చాలా పెద్ద కాదండి బాబయ్య.
ఒరే బాబు
అయ్యో ఎంత అంత కాదు అనుకున్నావా? ఇది తిన్నంగా కూకున్నాడు చూడు కుర్రోడు.
కుర్రాడు.
ఈ కుర్రోడికి నాకు ఒకే ముహూర్తాన్ని ఒకే గడియలో అమలాపురం వెంకట బాబు గుళ్ళో కళ్యాణం అయిందని బాబయ్య.
ఓ అయింది.
అయ్యి బాబు పెళ్ళంటే చూడు ఈ కుర్రోడికి ఎంత కులుపు వచ్చేస్తుందో. ఏంటే పెళ్ళయింది కదా, పెళ్ళయింది కాడి నుంచి కుర్రోడు అత్తోరింటికాడ.
ఇంట్లోనే ఉంటున్నారు.
ఆ రోజుని శుభ్రంగా నేను మా అత్తోరింటికి వెళ్ళానండి.
ఓ వెళ్ళానన్నారు.
వాళ్ళకున్నది ఏదో కలో ఏం చేసి పెట్టారు.
ఓ పెట్టారు.
శుభ్రంగా తినేసి కోడికో చౌనేసుకుని బేగా బేగా రాజుగారి దూలకాడికి వచ్చేసాను.
ఓ ఏదో రాజాగారితో వచ్చారు.
మరి పొద్దున్నే లేచిపోతారు కదా ఈ ఆడప్పులందరూ.
వెళ్ళిపోయి.
మరి పొద్దున్నే లేచిపోయి ఈ వాకల్లో కట్ట తుడిచేసుకుని ఏంటి పెళ్లి కొడుకు ఇంకా బయటికి రావట్లేదు అని దొడ్డే వీధిలోకి దొడ్డే వీధిలో తిరిగేస్తున్నారండి. మరి నాకు కూడా నలుగురు ముగ్గురు మరి తోటపుట్టు వస్తారు కదా. ఓయ్ మరి అదే తోటకుంటూ వస్తారు కదా ఓయ్
అదే తోటకూర. ఓరే బాబు అపర్ణ, ఆ రోజుల్లో నీ తోటకూర కూడా వచ్చేయండిరా.
ఆ రోజుల్లో నాకు ముగ్గురు తోడకుంటూ వచ్చారండి. అలా ఏడిపించుకోకరిసినట్టు మరి ఆడవాళ్ళని అర్థం కాడగలేవట్రా. ఇదిగా ఈ తిన్నంగా పసుపు పని వేసుకుని చూస్తుంది ఈవిడ ఎవరనుకున్నారండి? ఆవిడ మా పెద్ద అత్తగారు ఏపరాలు గారు పెద్ద ఆడపడుచు పెద్ద కూతురు కూతురు అండి.
ఓ ఆవిడి.
ఈ మూల తెల్ల పూలు ఎట్టేసింది ఈవిడ ఎవరనుకుంటున్నారండి?
ఏంట్రా?
మా చింతాత గారు చిన్న పిల్ల.
ఓ ఆవిడి.
వీళ్ళ ముగ్గురు కలిసి నాకు తోడుకుంటూ వచ్చారు.
ఓ వచ్చారు.
వచ్చిన వాళ్ళు వీళ్ళ కొంత కాదో తెలుసు కదా.
ఓ నీ గురించి తెలుసు కదా.
ఇలా అన్నారంట, ఏ అండి అండి ఆ కుర్రోడు కొద్దిగా తెక్క తెక్కలోడండి. ఓయ్ అదే కొద్దిగా తింగలేదండి,
అదే కొంచెం కావాలన్నా. అలా.
అదే కొద్దిగా తింగరోడండి. రాజుగారు దోలకాడికి వెళ్ళిపోయి ఉంటాడు, ఏదైనా నచ్చ పంపేస్తామని ఈ ముగ్గురు వచ్చేసారండి.
ఓ వచ్చేసారు.
వచ్చిన వాళ్ళు బాబా అత్తోరింటికి వెళ్ళాలి అలాగే ఎలాగే నాకు ఏం చెప్పాలా
ఓ చెప్పాలి కదా.
చూడు మళ్ళీ అంటున్నారు వీళ్ళు. వీళ్ళకి ఆడపడి డబ్బులు అని చేసి ఎవరు డబ్బులు అట్టుకున్నా వెళ్ళిపోరండి.
ఓ వెళ్ళిపోయారు.
మొత్తం మీద అలాగలా నెల గడిపోయింది.
ఓ గడిచిపోయింది.
ఈ నెల నుంచి కూడా కుర్రోడు అత్తోరింటికాడే మన ఊరికి బాగా వేసి పెడుతున్నారు చుండొండ్లు పోకుండ్లు అరిసెలు.
ఇంటికాడ.
మరి అప్పటి నుంచి వచ్చేస్తున్నాడు ఈ రంగు. ఏమంటే మరి పెడతామంటే పెడతారు కదా, మరి డబ్బులు దాని ఎక్కడ ఇస్తారండి?
ఓ మరి అయ్యాలంటారా?
మన ఓడి అట్టుకెళ్ళి 4 డబ్బులు అయిపోయినాయి.
అయిపోయి.
ఇంకో 400 చూసుకుని వద్దాం కదా అని ఆ కుర్రోడు ఏది కొట్టే వచ్చేస్తున్నాడండి.
ఓ వెళ్ళిపోతాం వచ్చేస్తున్నారు.
ఏది కొట్టినామో నేను రాజుగారు దూడలు కాసుకుంటున్నాను.
ఓ ఏదో దూరం వేసుకుంటున్నాము.
నన్ను దూలకాడ చూసానాడా కుర్రోడు.
ఓ ఏమన్నారేంట్రా?
ఒరే ఒరే ఎప్పుడు చూసినా రాజుగారి దోళ్ళు రాజుగారి దోళ్ళు దోళ్ళకాడ వేస్తావేట్రా? అదేట్రాడేమో కింద పడిపోతే ఓ ఓ అని గెలుతున్నావేట్రా? ఏంటి ప్రదర్శనలు చేస్తున్నాడా? మరి అది దూలకాడే ఉంటావేట్రా? అత్తోడింటికి వెళ్తేనంట బోళ్ళు పప్పలు ఆడతారంట.
అప్పుడు తెచ్చావేంట్రా?
ఓయ్ అప్పుడే 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు అవుతుంది పెళ్ళి, ఇంకా ఎడతారు నీ పాపలు. తెచ్చావంట తెచ్చావంట అని వెళ్తున్నాడు అక్కడికి. ఏమంటే అత్తోరింటికి వెళ్తేని అరిసెలు వేస్తారంట, గారెలు వేస్తారంట, బూరెలు వేస్తారంట, తీరని పెడతారు, పారని పెడతారు, పాదాలు వేస్తారట అండి. ఓయ్
పారనోడు పారనోడు పాల్చావులేట్రా?
అయ్యో బెల్లం పప్పలా.
బెల్లం పప్పులా?
ఓయ్ అది మొన్న వచ్చి వెళ్ళిపోయింది కదట్రా.
బెల్లం పప్పులేట్రా? ఓహో మన రాజమండ్రి వెళ్ళాము. సీనమ్మ గారు 2 ప్యాకెట్లు, దానిబాబు 3 ప్యాకెట్లు, సూర్యబాబు 4 ప్యాకెట్లు, నేను 5 ప్యాకెట్లు బెత్తపడినా కదా. నా దేవుడు ఇచ్చారని చెప్తున్నా ఆయన.
ఏ ప్యాకెట్లు?
నాసారా నాసారా రాదు కదా.
ఓయ్ డబ్బులు ఏ ఆడేసుకున్నట్టున్నావు? వస్తుంది ఇక్కడ sambaram చేస్తారు. మరి మీకు నాటు సారం వస్తుంది ఇక్కడ.
ఏమంటున్నావయ్యా?
అది కదే మొన్న వచ్చి వెళ్ళిపోయింది కదరా పండగ.
ఏం పండగ?
ఓయ్ మరి ఆడవాళ్ళంతానే పట్టు చీరలు కట్టేసుకుని ఇత్తడి పల్లెలు వేసేసుకుని మరి కాలువరోలోకి వెళ్ళిపోయారు కదా.
ఏం పండగ? ఓ వెళ్ళిపోయి.
కాలువరోలోకి వెళ్ళిపోయి నీళ్ళు గౌరమ్మ పాలు గౌరమ్మ మళ్ళీ వచ్చి గౌరమ్మ పల్లి పోయి ఓయ్ మరి ఆ పండగ మరి పీటల మీద చేసుకుంటే ఎంత పడుకొచ్చినాయి కదా, మరి అయ్యా బెల్లం పప్పులు ఆడతారు, నీకు శుభ్రంగా తలంటుతారా అన్నారు.
మళ్ళీ పోయిన అదే బెల్లం పోయి. ఒరే బాబు అన్న, నువ్వు తలంటుకుని ఎన్నాళ్ళ ఉందేంట్రా?
ఓయ్ నేను తలంటుకుని 3 సంవత్సరాలు 15 రోజులు అవుతుందండి బాబయ్య.
ఓయ్ 15 రోజులు పోయేది అనుకోరా.
ఒరే ఒరే అత్తోరింటికి వెళ్తే ఎంత గౌరవం జరుగుతుందని నాకు తెలియదురా అని మనం పోయిన సంక్రాంతికి కట్టారండి. ఆ రాజుగారు 2 పచ్చుల చేపలు, 2 పచ్చుల చేపలు అడుగు తినగా ముమ్మడారు వెళ్ళిపోయారండి.
వెళ్ళావు.
ముమ్మడారు టైలర్ గారి దగ్గరికి వెళ్ళి ఏంటి అంటే టైలర్ గారా టైలర్ గారా ఇప్పుడు ఈ కుర్రోళ్ళు మోల్డ్ అంత అయ్యారు, నా మోల్డ్ ఎరగట్టాలండి అన్నాను.
ఒరే బాబు అప్పన్నా, నీ మాట ఏరియాలో ఉందేంట్రా?
ఓయ్ భలే భలే మోల్డ్ ఎట్టించుకున్నానండి.
ఓ ఈ నలుగురు నేర్చుకుంటారంట నాకు చెప్తావా?
ఈ పెద్ద కొత్తల ఊళ్ళో కుర్రోళ్ళు అందరూ నేర్చుకుంటారు బాబు, నేను చెప్పను.
బాబన్నా, ఎవరు నేర్చుకోరో నాకు చెప్పవయ్యా.
ఏంటి అంటే టైలర్ గారా టైలర్ గారా ఈ కోలేమో పొడవట్టమయ్యా అన్న. అంటగా అంటుంది మా ఆవిడ రోజు సంబరానికి వెళ్ళకండి, చెంచని దెబ్బలాడేస్తున్నారు, చిక్కిపోతున్నారండి అంటుంది.
మరి ఆయన ప్యాంటేనే వేసుకుంటా, ఆయన ప్యాంటేనా?
ఓయ్ మరి అది కోలేమో పొడవెట్టించుకున్నానా, ఈ కోలేమో ఆపెట్టించుకున్నానండి. ఈ కోలు ఆపెట్టించుకున్నానేమో, ఈ చెయ్యేమో పులిహాన్ని ఎట్టించేసుకున్నాను, ఈ చెయ్యేమో ఆపెట్టించుకున్నాను. ఇంటికి దొరుకుందామంటే మధ్యదారిలో ఏ ముసలమన్న లాగేసుకుంటుందేమో అని మిషన్ గానే దొరికేసుకున్నానండి. ఒకటే ఒక్క గాలేయట్లేదు.
కాలేట్లేదా?
ఏంటే అంటే టైలర్ గారా టైలర్ గారా గాలేసి బాగాలేదని ఉంటే పెట్టవయ్యా అన్నాను.
పెట్టమంటావు.
ఒరే నిద్ర మోకమా, ఇప్పుడుగా నీ బోలు బోలు మోడలు ఎట్టేసాను, నా దగ్గర ఇంకేం మోడో లేదు, నీ దగ్గర ఉంది భలే భలే మోడో. నీ సుట్ట ఎర్రగా కాలేనప్పుడు వెనకాల 4 ఎదరో 4 చిల్లులు ఎట్టేసావంటే తూర్పు గాలికి లాగేస్తాది, పైరు గాలికి లాగేస్తుంది. ఓ మంచి కూలు
కూలా?
అదేదో అంటారు కదటే,
అదే మరి కూలింగ్.
తిన్నగా ఇంటికి వచ్చేసి అమ్మమ్మ ఓయ్ నేను అమ్మమ్మ నానా అమ్మోయ్ మా అత్తోరింటికి వెళ్తాను పావలు ఉంటాయమ్మా అన్నానండి.
అమ్మమ్మ మరి ఏమన్నారా? ఓయ్
మా అమ్మ చూసుకో అమలు సంతోషం అయిపోయి ఆనందం అయిపోయి పెద్ద ఊర్లు ముగ్గులే గుప్పిపోయిందండి. ఓయ్ అదే మనకి సంతకడేశారు కదా తీరు ఊర్లు ముగ్గులే గుప్పిపోయిందండి.
ఏ ఊర్రా? ఓ గూళ్ళు
అదేమయ్యా అంటున్నాండి, మరి అదేమయ్యా అని అందంగా అడగలేవా?
అదేవయ్యా
మరి అదేమయ్యా అంటాడు, మరి మా అప్పగారు అమ్మాయి కదండి.
చదవయ్యారమో. మేనత్త చేసుకున్నావా?
బాబా బాబా ఎలకలకి అత్తవారింటికి వెళ్తానంటున్నావు. ఓ బామర్దులు వాళ్ళు ఉంటారు, ఓ మరదలు వాళ్ళు ఉంటారు, కొమ్మని సినిమా కన్నా తీసుకెళ్ళమంటారు, ఏం చేస్తా బాబా అని మా అమ్మ 10 రూపాయలు ఇచ్చిందండి.
వచ్చింది.
ఈ 10 రూపాయలు అడుగుని తిన్నగా సావుకారు గారు కొట్టుకాడికి వెళ్ళిపోయాను.
ఆయన
మా ఊళ్ళో ఉండి వాళ్ళు మొన్నటిదాకా కోసల అబ్బాయి గారు అని ఓ
ఇప్పుడు ఉన్నాడా?
ఓయ్
ఒరే బాబు గోపన్న, కరోనా వచ్చి మొన్నటి దాకా జనం చచ్చిపోయి పోలో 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 మంట ఏడుస్తా ఉన్నారు గోపన్న. ఉన్న జనం కూడా పోవాలేంట్రా?
ఏంటి పొలో పొలో మరి ఏడ్చేసావా నువ్వు? ఆయన దగ్గరికి వెళ్ళి ఓ పావలా కొంకడికాయలు ఇవ్వండి అన్నాను. మరి అక్కడ ఉందో చిన్న గమ్మత్తు. ఎంతగా ఆయన సోవుడు నాకు సోవుడు.
సరిపోయింది.
పావలా కొంకడికాయలు ఇవ్వండి అంటే ఆయన అంటాడు కదా పేలా పుల్లా అంటున్నాడు ఆయన. పేలా పుల్లగా గుద్దుకుంటే కాయలు ఒరే పావలా కొంకడికాయలు రావరా అన్నాడు. ఎన్ని వస్తాయి ఎన్నో తెలియదు కానీ మా ఎం 10 రూపాయలు ఇచ్చింది, 10 రూపాయలు కొంకడికాయలు ఇచ్చేయండి అన్నాడు.
ఏమన్నా?
10 రూపాయలు కొంకడికాయలు కొనేసుకుని పెద్ద ఊట కట్టేసుకుని ఓయ్ మూట మా అత్తారింటికి వెళ్తా ఉంటే దొడ్డేపున ఉన్న ముసలోళ్ళు కూడా ఈదిలోకి వచ్చేవలసిందే.
వెళ్ళయ్యా బాబు, ఆడవిడంటే ఏంటయ్యా?
యా నేను బోళ్ళు అడవుడికి వెళ్తాను, డొక్కలు బాదుకుంటే వెళ్తాను రా.
వెళ్ళి అయ్యంటిరా గోపన్న?
ఆ పావులు కట్టొచ్చేవేమో.
ఒరే బాబు గోపన్న, ఎక్కడ ఇంటి ఎలా వెళ్తావో చెప్పబోయా.
ఓయ్ కొంకిడికాయల మూట ఎలా భుజం మీద వేసుకుని ఇంకా చూసుకో మా అత్త వారెళ్ళకే రామారే నేనెళ్ళి వస్తాను రామహరియా. అయ్యో వరుసలే చేస్తారు రామారే అందాల బాబాకి రామహరియా. అయ్యో పోకుండాలంటారు భోగామని బాబా భోగామని బాబా. ఏ గారీలే చేస్తారు గారాల బాబా గారాల బాబా. గార్లు పక్కలు చూడు, ఇద్దరు పళ్ళు సప్పలించేస్తున్నారు.
పెట్టేస్తానని.
వీళ్ళకి ఎట్టేస్తామని ఎప్పుడైతే ఇలా పాడుకుంటే వెళ్ళిపోతున్నాను. మా అత్తవారింటి కాడ చూసుకో బోల్డ్ ఆవిడ. అదేంటి అంటే పెట్టి ఈ పక్కనేమో మా పెద్ద అత్తగారు కూకుందండి, ఈ పక్కనేమో మా పిన్న అత్తగారు కూకుందండి, వీళ్ళిద్దరు మా ఇంకా మా ఆవిడ కూకుంది.
ఓ ఒకటి, ఓ రెండు,
ఒరే బాబు గోపన్న, నాకు తెలియక అడుగుతున్నా, నీ ముగ్గురు కలిపి మూడు గోళ్ళ ఆట ఆడుతున్నారా?
ఓయ్ ఓ పేరు కుక్కుంటున్నానండి.
పేరు కుక్కుంటున్నారు.
నన్ను చూసి మా పెద్ద అత్తగారేమో పరసేలు కట్టించుకుందండి, మా పిన్న అత్తగారేమో సూరు పక్క వెళ్ళిపోయింది. ఆ జమయ్య బాబు అంటే బట్టి మా పెద్ద అత్తగారికి మా పిన్న అత్తగారికి నేనంటే అల్లు తెలుసా.
పంటలు ఏంటయ్యా?
అదే తొలుగునగా నేను మా అత్తారింటికి వెళ్ళానమ్మా.
వెళ్ళానన్నావు.
వెళ్తా వెళ్తా ఓ రూపాయి ఎట్టి ఓ దారపడి కొనుక్కుని జోబులు వేసుకున్నాను.
ఓ వేసుకున్నావు.
మొత్తం మా అత్తారింటికి వెళ్ళిపోయానండి.
ఓ వెళ్ళానన్నావు.
వాళ్ళకున్నదేదో కలో గంజేసి పెట్టారు.
ఓ పెట్టారు.
శుభ్రంగా తినేసి మంచి చుట్టు చుట్టుకుని ఇలాగ ఈ దగ్గర కూకుని దమ్మే దమ్ము దమ్మే దమ్ము చుట్ట కాల్చుకుంటున్నాను.
ఓ ఏదో చుట్టు కాసుకున్నాము.
ఇలాంటి టైంలోని మా మరదలు వచ్చిన పక్కన కూకుందండి.
ఓ ఏదో బాగా కూర్చున్నాను.
అదేంటాడు పీక్ కట్టుకట్టుకలు అంటున్నాడురా.
నువ్వేదో చెప్పావు కదా, కొంచెం ఊపి మీద ఎదరికి.
అనుకుంటున్నాను.
ఊపి మీద ఎదరికెళ్ళిపోవడం కాదు, పీకే లేబోదునైనా పడిపోతుంది అప్పుడు. ఏమంటే కూకున్నా కూడా కూకున్నట్టుందా బాబు? ఇలా మీ పెద్ద అత్తగారి ఇంటికి వెళ్ళకు, రెండు పిచ్చి కుక్కలు ఉన్నాయి బాబా అన్నాను. ఓయ్ అది ఎలాంటి గేట్లు కట్టేస్తారు అంటది కదేట్రా?
ఊర్మైనా పుచ్చుకుందేంట్రా?
బొట్టు
అపోలే ఉంటే ఉన్నాయి సందలాడి దేనికి వచ్చేసో కట్టేస్తారు, నన్నేం చేస్తుంది అనుకున్నానండి. మళ్ళీ ఊరుకుందా బాబు? ఇలా మీ పిన్నత్త గారింటికి వెళ్ళకు, రెండు చెట్లు ఉన్నాయి, రెండు చెట్ల మీద నేను కొలుదేయాలి, ఎప్పుడు పేరు చూసుకుంటూ ఉంటున్నా బాబా అన్నాను. ఓరి బాబు ఇది ఎక్కడ సంత అని కుత్త అక్కడ ఆడేసి గబగబా వెళ్ళిపో పడున్నానండి.
ఓ పడను
ఎప్పుడైతే పడున్నానో అటో ఇటో రేత్రి కన్నా బయటికి రావాల్సిన పని వచ్చిందండి.
ఒరే బాబు బాబనా బయటికి రావాల్సిన పని వచ్చిందని అలాగే ఏడు చేస్తున్నావేంటి?
ఓయ్ మరి నాకు సందలాడితే రేసు ఎక్కడే
మరి నీకు సందడి దగ్గర వేసేయడం అన్నమాట. మరి మా సన్నకారు చేస్తే మన ఆండ్రగారు చేస్తే మనిషి ఎట్టింది కదా,
ఏంటి? నాకు రేసు ఎక్కడని చూస్తే మనిషిని ఎట్టేస్తావా?
మరి ఎట్టింది కదా.
మరి రూపాయి దారపండు ఎందుకు కొనుక్కున్నాను?
ఓహో, ఎందుకు అనుకున్నావు?
గబగబా జోబులో రూపాయి దారపండు తీసేసి ఓ కొసకెళ్ళి మంచం కూడా కట్టేశానండి. ఓ కొత్త మంచం కూడా కట్టేశానా, ఓ కొసేమో కాలు కట్టేసుకున్నాను. ఇంకా చూసుకో మెల్లి మెల్తింగా మెల్లి మెల్తింగా మెల్లి మెల్తింగా వాకట్లోకి వచ్చేటప్పటికి దారపొడి పుట్టుకుందే పోయిందండి.
5 రూపాయలు.
దరిద్రపోయిందా అంటే ఎప్పుడైతే దారపొడి పుట్టుకుందే పోయిందో నాకు అటు వెళ్ళాలో ఇటు వెళ్ళాలో వైరు తెలియక మెల్లి మెల్తింగా మెల్లి మెల్తింగా వచ్చేస్తున్నానండి. మంచి యాసకాలమేమో సెలవుకాలకి ఎందుకు తోకట్లో మా పెద్ద అత్తగారు దొంగ చేప. ఎప్పుడైతే మా పెద్ద అత్తగారు దొంగ చేప వేసుకుందో మా పెద్ద అత్తగారికి నా కాలు తగిలేసిందండి. ఓరు బాబా పిచ్చుకొచ్చే కోసం కాలు అట్టేసుకుంటుందని మా పెద్ద అత్తగారు.
అరే పడుకుంటే కూకుంటావేంటి మళ్ళీ?
ఎప్పుడైతే మా పెద్ద అత్తగారు నా చేపాతం అదే పాతం బాధేసాను, మా పిన్న అత్తగారు చూసుకో తల అంటేసుకుని తెల్ల చీర కట్టేసుకుని తల ఇలాగ ఇరబోసేసుకుని ఏడు బాబో ఏడు బాబో అని పరిగెడికి వచ్చేస్తుంది. ఓరు బాబో చింత చెట్టు మీద కొలింది దయ్యం కోసం వచ్చేస్తుందని మా పిన్న అత్తగారు నన్ను నాలుగు అందుకున్నాను.
అప్పటి నుంచి
నేనంటే అల్లు
మరి మీ అత్తారింటికి వెళ్ళినప్పుడు
మరి మీ అత్తరింటికి వెళ్ళినప్పుడా
నేను ఈదిలోకి వెళ్తే దొడ్డేపుకి వెళ్ళిపోతారు, దొడ్డేపుకి వెళ్తే ఈదిలోకి వచ్చేస్తారు. అందులోకి మా ఆవిడకి 4 డామోజీలండి.
ఆ బాబు మీ ఆవిడకి నాలుగు డామాజీలు అయ్యో.
మా ఆవిడకు 4 డామోజీలు అన్న సంగతి ఇక్కడ కూకున్నవారు ఎవరో తెలియో తెలీదు.
మరి ఇలా తీసుకురాలేకపోయావా?
ఓయ్ పొద్దున 100 రూపాయలు వచ్చిన కానీ మేము బయలుదేరి పడతాను.
ఇలా తీసుకురాలేకపోయావా?
మా ఆవిడ ఇదిగో మా తీసుకురాపోయావా?
చూతురు కదా.
ఏమంటే మా ఆవిడ కొద్దిగా ఎక్కు, ఎక్కులో నత్తి, నత్తిలో ఏడుపు, ఈ కాలు కొద్దిగా చొప్పండి.
రే బాబు గోపన్న బాగానే వెళ్తుంది మీ ఆవిడ బొమ్మలాట వాడుకుంటూ కుర్రవలాగా.
మా ఆవిడ బొమ్మలాట గుంటుకుర్రలాగా వెళ్తున్నారా?
మరి ఎలాగ వెళ్తుంది?
మా ఆవిడకి 10 మందిలోకి వస్తే పంట పడితే 10 మంది తొక్కుకుంటే వెళ్ళిపోతారు.
అదేమయ్యా బాబు
అదే బాబు అంటే అందులోకి మా ఆవిడకి నేను అంటే ఎంత ఇదో ఎంత ఇదో
ఎంతేదో అంటాడు.
ఎంతిదో ఎంతదో
ఎంతదో ఇలాగ సంబరానికి వస్తాననుకో మా ఆవిడ అంటదండి,
ఓ ఏమంటానేంట్రా?
ఏమంటదేంటా ఏంటి
ఏండి
ఓయ్
పెళ్లి చేసుకున్నాడు కదా సరదా.
ఏండి
ఏమండి
ఏంటి ఏంటి
ఎదురొచ్చేస్తానండి
ఏమండి ఎదురొస్తానండి అంటారు.
ఎదురొస్తానండి అంటారు.
అంటదండి. పోలేని ఆనందం కాదటం ఎందుకు, పోలే బాబా అయితే ఎదురొచ్చేవే అంటానండి.
ఓ ఎదురొచ్చేయమంటావు.
ఇక్కడ మా ఇల్లు అయితే మా ఆవిడ ఎదురికి ఎక్కడికి వెళ్ళిపోద్ది అనుకున్నా, ఓయ్ బందారపాలు వద్దుని కాడికి వెళ్ళిపోద్ది.
ఇక్కడ దాకా వెళ్తుందేమో, ఇక్కడ దాకా వెళ్తుంది.
అక్కడికి వెళ్ళిపోయి అంటది అనమాట అండి.
తినకూడదని
అంటే వచ్చే వచ్చే అని అర్థం అనమాట. ఎప్పుడైతే ఇక్కడ నేను నడకిచ్చుకున్నానో అక్కడ ఇచ్చుకుంటాను పాప మా ఆవిడ పరుగు అంటే వచ్చేస్తాను. మా ఆవిడ కానీ ఇలాగే నిదానంగా వస్తుంటే ఇక్కడ నేను
ఏ బాబు మీ ఆవిడ ఎదురైనా రమ్మన్నా, మరి ఎదురు రమ్మన్నాడు మాట మీదకి ఇలా ఎదురుకున్నా రాలేదా?
రమ్మన్నాను. మా ఆవిడ సంగతి మీ ఇద్దరికి తెలియ కొట్టుకుంటున్నారు.
ఓ ఎర్ర బాబు
యారా బాబు?
మన మా ఆవిడ ఏం చేసిందో తెలుసా?
ఏం చేయిందేంట్రా?
అంబోజిపేట మిస్ హాస్పిటల్కి మందులకి వెళ్ళిందంట.
ఒరే బాబు అబ్బన్నా, రేపో మాపో పెద్దోడి పెళ్ళని ఇలా టెంట్లో కట్టేసారు, చిన్నోడి పెళ్ళి మొత్తాలు ఎట్టారని నేను రాజమండ్రి వెళ్ళి లోరా కొన్నారు.
ఓయ్ అవును,
లోరా కొంటూ వచ్చినప్పటికి రాజమండ్రి బ్రిడ్జి మీదకి వచ్చినప్పటికి పెట్రోల్ పైరు అయిపోయి బండి పేలిపోయింది.
చండిపోయిందా?
బండి పేలిపోయింది. సురేష్ బాబు అన్నారు, నీ చిన్న మళ్ళీ లక్ష్మణ్ ఎలా ఎలా తిరుగుతుంటే మొత్తం టైం కూడా దాటేస్తే బుల్లెట్ కొనడానికి 10 లక్షలైనా 5 లక్షలైనా అప్పు చేసి అన్నాడు.
దాటిపోయేలాగుంది, పర్లేదు.
మరి నిన్న మందులు ఆడించు ఏంటయ్యా?
ఏంట్రా అవి మంచిగా డబ్బులు అవి.
మరి నిన్న మందులు ఆడించు ఏంటని
మా ఆవిడ మందులకి వెళ్ళిందని చెప్పాను తోటి, మా ఆవిడ మందులకి వెళ్ళిందని చెప్పానండి నేను తోటి నేను.
బాబాయ్ ఏమంటున్నాడు రా? కాదు ఏమంటున్నాడు ఇప్పుడు?
ఓయ్ నిన్న కాదా ఆ రోజుల్లో మా ఆవిడ మందులకి వెళ్ళిందండి.
ఏమన్నావా? ఆ రోజుల్లోనా?
మందులు ఇచ్చుకుని రోడ్డు మీద వచ్చేటప్పటికి ఆర్టీసీ బస్సులు అన్ని బంద్ అయిపోయినాయటండి.
ఓహో బంద్ అయిపోయి
ఇక్కడ కూకుంటే వస్తుంది, నడిచి వెళ్ళిపోతే 10 రూపాయలు కలిసి వస్తాయి కదా అని మా ఆవిడ నడకిచ్చుకుందండి.
ఓహో నడకిచ్చుకున్నది.
మనకు అమలాపురం ఎర్రొద్దు దాటైన తర్వాత తిన్నగా మడుపులో కిమ్స్ హాస్పిటల్ లేదా, ఆ మడుపులోకి వచ్చేటప్పటికి వచ్చేస్తుందండి ఆర్టీసీ బస్సు.
ఓ ఉన్నది.
ఇదిగా మా ఆవిడేసి నడక ఆర్టీసీ బస్సు వెళ్ళి బోధిలో పడిపోయిందండి. అంతే ఏమమ్మారో తెల్లం జరిమైందని పడతాను. మా ఆవిడ అనుకుంటుంది కదా రాక రాక వచ్చేస్తున్నారు మా ఆయన గారు, సొమ్ముతో నేను ఇంత సరిపోవేమో అని బిందు తడిపింది బిందు తడిపింది 7 బిందులు నీళ్ళు ఎట్టేసిందండి.
ఏ స్నానం చేయలేదా?
పాలు కడుక్కోనండి.
ఒరే బాబు గోపన్న, మీ ఆవిడ నువ్వు అంటే చాలా ప్రేమతో ఉంది రోయ్.
ఇంతకీ మా ఆవిడకి నా మీద ప్రేమ అనుకుంటున్నావా? వెనకాల ఊగుతుంది కదా మూట.
ఏంటి మూట?
అయ్యో మా ఆయన గారు ఏదో పెద్ద మిఠాయి పొట్టలు పట్టుకొచ్చేస్తున్నారు. సంతకాడ కూకుంటే పాపం పొద్దున్న దాకా కూడా తరగతి అనుకుందండి. ఎందుకే కొంకుడి గారి మూట అనుకోవట్లేదు, ముండా కూతురు మిఠాయి పొట్టలు అనుకుందండి. ఎప్పుడైతే మూడు పాలు కట్టుకుంటున్నాను ఈ మూట ఇంట్లో గొప్ప ఇంట్లోకి వెళ్ళిపోయిందండి.
ఇంట్లో లేదు, ఇంట్లో లేదు, ఇంట్లో లేదు, ఇంట్లో లేదు.
ఓయ్ ఇంట్లో లేదు, ఇంట్లో లేకపోతే ఇంట్లో లేదు, ఇంట్లో లేదు అంటున్నారేంటి? ఇంట్లోకి వెళ్ళి మూట పుందులోకి ఎవరో కొంకుడికాయలు ఉన్నాయి. నా మీద కరాలు మిరాలు కరాలు మిరాలు ఊరేస్తుంది. ఏమే తలంతా దొరకొచ్చి అందుకుని కొంకుడికాయలు కొట్టమే అన్నాను.
కొబ్బరికాయలు కొట్టమన్నావు.
ఇరిగిపోయిన మొక్కలు పెట్టడానికి వచ్చి ఆకుట్లో పాడేసిందండి.
ఓ ఏదో సెలవు కలిగేసిందేమో.
ఒళ్ళే సెలవు కలిగేసిందేమో అనుకున్నాను. సరిగ్గా కొత్తరికి కట్టింది, కొంకుడికాయలు మూటకి కట్టింది. ఇంకా చూసుకో కాయడుతుంది డబ్బు కొడుతుంది, కాయడుతుంది డబ్బు కొడుతుంది, చితకబద్ద చితకబద్ద కుమ్మేస్తుందండి. ఆ కాయలో గంజి చెల్లిపోకుండా రీ రై రీ రై ఈ కుర్రోడు తలకాయలో డప్పు కొట్టువాడు బుర్రకాయలో
మరి అప్పటి నుంచి మరి ఏం చేయాలి?
ఏర్పడదండి. ఫోన్ చేయాలండి.
ఓ కరెంట్ పని చేయమంటావా?
కరెంట్ ఫోన్ చేయండి. రోజు సంబరాలు గొడవ కట్టడం కైలాసము మీ కుర్రోళ్ళు అని సెల్ ఫోన్లండి జోబులో కియ్యట్టాను కానీ ఎలా చెప్తలేదు.
ఒక 50 టీలు ఇవ్వండి, 50 టీలు.
ఓయ్ సంతకాని తాగుతున్నారు కుక్కలు కొడకలారు. మీకు టీయా ఒకడు దోశలు అంటున్నాడు, ఒకడు చపాతీలు అంటున్నాడు. అంటే అందరికీ బాగా తెలుస్తుందని నేను కర్ర ఫోన్ పెట్టుకున్నానండి.
మరి నీ నెంబర్ ఎంత బాబు?
పడలేవమ్మా.
ఓహో రాజుగారండి, బాలాపూర్ చంద్రగారు బాబయ్య, ఆ చెల్లెమ్మ ఎవరోనండి, ఆవిడతో వచ్చిందండి బాబయ్య. ఎంత డబ్బు అయినా సరే, ఎంత ధనమైనా సరే ఆవిడతోనే కొనేయాలంటారా? వెళ్ళి వచ్చేస్తానండి, చూసి వచ్చేస్తానండి. హలో హలో ఫోన్ కట్టేస్తున్నానండి. ఓ రామో.